శబరిమల అంటే కేవలం ఒక ఆలయం కాదు, నియమ నిష్టలకు నమ్మకానికి ప్రతీక. అయ్యప్ప స్వామికి నిర్వహించే Neyyabhishekam నుంచి PadiPooja వరకు ప్రతి క్రతువు వెనుక ఒక అర్థం, ఒక పరమార్థం ఉంది. ఒక్కసారి ఈ ప్రత్యేక పూజల వెనుక ఉన్న అర్థం తెలిస్తే శబరిమల దర్శనం మీకు కొత్తగా అనిపిస్తుంది. ఈ వీడియోలో శబరిమలలో జరిగే అన్ని ప్రత్యేక పూజలను సరళంగా వివరించడమే నా ఈ చిన్ని ప్రయత్నం. భక్తులందరికీ నమస్కారం. నేను మీ నవ్య, టీటీడీ తెలుగు ఛానల్కి స్వాగతం. శబరిమలలో జరిగే ప్రత్యేక పూజల్లో అత్యంత ముఖ్యమైనది Neyyabhishekam. Neyyabhishekam ఉదయం నాలుగు గంటలకు మొదలుకొని మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగుతుంది. అభిషేకం నిర్వహించే ముందు అయ్యప్ప భక్తులు స్వామిని దర్శించుకుంటారు. ఆ తరువాత ఒక తెల్లటి వస్త్రాన్ని నేలపై పరిచి భక్తులు సమర్పించిన ఇరుముడిలోని నెయ్యితో నింపబడిన కొబ్బరికాయలను ఆ వస్త్రంపై పరుస్తారు. ఇదంతా గురుస్వామి పర్యవేక్షణలో జరుగుతుంది. గురుస్వామి సన్నిధానం వెనుక ఉన్న భస్మాకులం కోనేరులో స్నానమాచరించిన తరువాత భక్తులు ఎంతో భక్తితో స్వామికి సమర్పించిన కొబ్బరికాయల నుండి నేతిని సేకరిస్తారు. ఈ పూజ అంతరార్థం ఏమిటి అంటే, కొబ్బరిలో నింపబడిన నెయ్యి ఆత్మకు ప్రతీక, కొబ్బరికాయ దేహానికి ప్రతీక. ఆత్మకు ప్రతీక అయిన నెయ్యి స్వామిని అభిషేకిస్తే ఆత్మ ఆ పరమాత్మను చేరుతుంది అని అర్థం. ఇక ఖాళీ అయిన కొబ్బరి ఆత్మ లేని ఒట్టి శరీరంతో సమానం. అందుకే కొబ్బరికాయను అగ్నికి ఆహుతి ఇస్తారు. ఇదే ఈ పూజ వెనుక ఉన్న పరమార్థం. Neyyabhishekam టికెట్ కాస్ట్ కేవలం టెన్ రూపీస్. ఆన్లైన్లో మీరు టికెట్ బుక్ చేసుకోవచ్చు. టికెట్ ఎలా బుక్ చేసుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చూడండి. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. స్వామికి నిర్వహించే ప్రత్యేక పూజలలో మరొకటి Pushpabhishekam. Pushpabhishekam ఉదయం వేళలలో ఏడు గంటలకు మొదలుకొని తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగుతుంది. పుష్పాభిషేకంలో వివిధ రకాల పువ్వులు, పత్రాలతో స్వామిని అభిషేకిస్తారు. ఈ పుష్పాభిషేకంలో తామర పువ్వులు, చామంతి పువ్వులు, గన్నేరు పువ్వులు, మల్లెలు, తులసి పత్రం, బిల్వపత్రం వినియోగిస్తారు. స్వామికి సమర్పించే ప్రతి పుష్పం, ప్రతి పత్రం వెనుక ఒక అర్థం ఉంది. తామర పువ్వు బురదలో పుడుతుంది, అయినా ఆ బురద తామరకు అంటదు. అదేవిధంగా భక్తుడు కూడా లోకంలో జీవిస్తూ లోకమందు ఆసక్తి లేకుండా ఉండాలి అని స్వామికి తామర పువ్వులతో అభిషేకిస్తారు. తామర పువ్వు స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనది కూడాను. పుష్పాభిషేకంలో చామంతి రెండవది. చామంతులు చాలా కాలం తాజాగా ఉంటాయి. ఇది ఏం చెబుతుంది అంటే, భక్తి ఒకరోజు కాదు, జీవితకాలం ఉండాలి. నిలకడ, నియమం AyyappaSwamy మాలధారణకు అతి ప్రధానం.
పుష్పాభిషేకంలో గన్నేరు పుష్పాలను కూడా వినియోగిస్తారు. ఇది స్వల్పంగా విషపూరితమైనది అయినా కూడా స్వామికి ఎందుకు సమర్పిస్తారు అంటే మనలోని కోపం, అహంకారం, అసూయ ఇవన్నీ దేవుని పాదాల చెంత సమర్పించాలి అని అర్థం. ఇకపోతే మల్లెలు కూడా స్వామికి అభిషేకిస్తారు. మల్లెలు వినయానికి ప్రతీక. నేను గొప్పవాడిని కాదు, సర్వస్వం నువ్వే స్వామి అని అర్థం. పుష్పాలతో అభిషేకించిన తర్వాత పత్రాలతో కూడా స్వామిని అభిషేకిస్తారు. తులసి పత్రం ఇందులో విశిష్టమైనది. తులసి శుద్ధతకు ప్రతీక. శరీరం శుభ్రంగా ఉండాలి, మనసు శాంతంగా ఉండాలి. అప్పుడే స్వామి దర్శనం ఫలితాన్ని ఇస్తుంది. తులసి హరికి ప్రీతిపాత్రమైనది. ఇక చివరిగా స్వామిని బిల్వపత్రంతో అభిషేకిస్తారు. ఇక బిల్వపత్రం శివునికి ఎంతో ప్రీతిపాత్రమైనది. బిల్వపత్రం సత్వ రజో తమో గుణాలకు ప్రతీక. మనిషి ఈ మూడు గుణాలను అదుపులో ఉంచుకోవాలి అని అర్థం. ఇదే Pushpabhishekam వెనుక ఉన్న అంతరార్థం. Pushpabhishekam యొక్క ticket cost twelve thousand five hundred. Pushpabhishekam టికెట్ని మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. Pushpabhishekam తర్వాత స్వామికి Ashtabhishekam నిర్వహిస్తారు. Ashtabhishekam పదకొండు గంటలకు మొదలుకొని పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగుతుంది. Ashtabhishekam అంటే ఎనిమిది ద్రవ్యాలతో స్వామికి చేసే అభిషేకం. ఎనిమిది ద్రవ్యాలు మన జీవితంలో ఎనిమిది లక్షణాలను సూచిస్తాయి. అష్టాభిషేకంలో మొదటిది విభూతి. మనలోని అహంకారాన్ని దహించి వైరాగ్యాన్ని కలిగించే లక్షణానికి విభూతి సూచిక. రెండవది పాలు. మనలోని శుద్ధమైన మనస్సు, నిర్మలమైన భావనలను సూచిస్తుంది. మూడవది తేనె. మనలోని ప్రేమతో మాట్లాడే స్వభావానికి ఇది గుర్తు. నాల్గవ ద్రవ్యం పంచామృతం. మనలోని ఐదు ఇంద్రియాల నియంత్రణ మరియు సమతుల్య జీవనాన్ని తెలియజేస్తుంది. ఐదవ ద్రవ్యం తీయని కొబ్బరి నీళ్లు. మనలోని కోపాన్ని తగ్గించి శాంతిని పెంచే స్వభావానికి ప్రతీక. ఆరవ ద్రవ్యం చందనం. మనలోని సహనాన్ని, మనసు శాంతంగా ఉండాలి అనే లక్షణాన్ని తెలియజేస్తుంది. ఇక ఏడవ ద్రవ్యం రోజ్ వాటర్. పుష్పాల పరిమళంతో కూడిన ఈ నీరు భక్తి మరియు ప్రేమను సూచిస్తుంది. ఇక చివరిది ఎనిమిదవ ద్రవ్యం మంచినీరు. మంచినీరు జీవితాధారమైన స్వచ్ఛతకు ప్రత్యక్ష సూచిక.
అన్ని పదార్థాలను శుద్ధం చేసి దైవ దర్శనాన్ని కళ్లకు కడుతుంది. అష్టాభిషేకాన్ని సంపూర్ణం చేస్తుంది. Ashtabhishekam ticket cost six thousand rupees. మీరు తెలుసుకోవాల్సిన ప్రత్యేక పూజల్లో మరొకటి Kalabhabhishekam. కలభం అనగా చందనం అని అర్థం. చందనంతో పాటు సుగంధ ద్రవ్యాలు కలిపి స్వామిని అభిషేకిస్తారు. Kalabhabhishekam పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగుతుంది. ప్రత్యేకంగా తయారు చేసిన బంగారు కలశానికి పూజ నిర్వహించిన తరువాత ఆ బంగారు కలశాన్ని చందనంతో పూర్తిగా నింపుతారు. బంగారు కలశం చందనంతో నింపిన తరువాత పట్టు వస్త్రం మరియు పూలతో అలంకరించి పూజను నిర్వహిస్తారు. తరువాత మంత్రోచ్చారణలతో చందనాన్ని స్వామికి అభిషేకిస్తారు. ఈ Kalabhabhishekam స్వామి యొక్క చైతన్య శక్తిని పెంపొందించడానికి నిర్వహిస్తారు. స్వామికి అభిషేకించిన చందనాన్ని భక్తులకు ప్రసాదంగా సమర్పిస్తారు. ఇక ప్రత్యేక పూజలలో చివరిది మీ అందరికీ బాగా సుపరిచితమైనది PadiPooja. PadiPooja అనేది శబరిమలలో పద్దెనిమిది పవిత్ర మెట్లకు సాయంకాలం సమయంలో జరిగే ప్రత్యేక ఆరాధన. పడి అనగా మెట్టు అని అర్థం. ఇది AyyappaSwamy దగ్గరకు తీసుకువెళ్లే పవిత్ర మెట్టు. అయ్యప్ప సన్నిధానానికి తీసుకువెళ్లే ఈ పదునెనిమిది మెట్లకి శబరిమలలో విశేష పూజను నిర్వహిస్తారు. ఈ పడి పూజను కొన్ని ప్రత్యేక రోజులలో మాత్రమే సాయంకాలం సమయంలో నిర్వహిస్తారు. ప్రధాన పూజారి పర్యవేక్షణలో పూజారి పూజను నిర్వహిస్తారు. ఈ పూజలో ముందుగా పదునెనిమిది మెట్లను పువ్వులు, కొబ్బరికాయ, పట్టు వస్త్రంతో అలంకరిస్తారు. అలాగే ప్రతి మెట్టుకి దీపాలను వెలిగిస్తారు. ఈ పూజా విధానం మొత్తం సుమారు గంట పాటు కొనసాగుతుంది. చివరిగా పూజారి హారతిని ఇచ్చి పూజను ముగిస్తారు. PadiPooja కూడా మీరు ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. ఈ ప్రత్యేక PadiPooja యొక్క ticket cost seventy five thousand, అక్షరాల డెబ్బై ఐదు వేలు. మీరు కూడా స్వామివారి ప్రత్యేక పూజలలో పాల్పంచుకోవాలి అనుకుంటున్నారా? అయితే మన టీటీడీ తెలుగు ఛానల్లో పూజా బుకింగ్, దర్శనం బుకింగ్, అకామిడేషన్ బుకింగ్ అన్నీ క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. స్వామి శరణం.